నమస్తే, welcome to dot news. నేను అనూష. ఆధ్యాత్మికానికి కేంద్రం, ప్రశాంతతకు నిలయమైన నంద్యాల పార్లమెంటులో రాజకీయం ఎప్పుడూ రగులుతూనే ఉంటుంది. నంద్యాల ఓటర్ నాడి పట్టుకోవడం అంత ఈజీ కాదు. పక్క ప్రాంతం వ్యక్తిని పార్లమెంటుకు పంపిన రాష్ట్రపతిని అందించిన చరిత్ర నవనందుల కోట నంద్యాల సొంతం. ఉప ఎన్నికల హోరుతో తెలుగు రాష్ట్రాల్లో ఉత్కంఠ రేపిన పార్లమెంటు స్థానమిది. అలాంటి నంద్యాల రాజకీయాల్లో ప్రతి పరిణామం క్లైమాక్స్ లానే కనిపిస్తోంది. ఇంతకీ నంద్యాల కేంద్రంగా పార్టీల వ్యూహం ఏంటి? వైసీపీ మళ్లీ సత్తా చాటుతుందా? టీడీపీ గత వైభవాన్ని చాటుకుంటుందా లేదా అన్నది ఆసక్తిగా మారింది. ఉమ్మడి కర్నూలు జిల్లా పరిధిలోని నంద్యాల పార్లమెంటు స్థానానికి వైసీపీ అధిష్టానం అభ్యర్థిని ఇంకా ప్రకటించలేదు. అయితే ఇక్కడ అభ్యర్థి విషయంలో సీఎం జగన్ ఎందుకు ఆలస్యం చేస్తున్నారో తెలియక పార్టీ శ్రేణుల్లోనూ వైసీపీ అభిమానుల్లోనూ కొత్త ఆలోచనలు పుట్టుకొస్తున్నాయి. రానున్న సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని వైసీపీ అధిష్టానం ఇప్పటి వరకు ఆరు దఫాలుగా సీట్ల మార్పు చేర్పులు చేసింది. ఆ కోణంలోనే ఇక్కడ ప్రజలు కొత్త అంచనాలు వేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ ఎంపీ టికెట్పై ఉత్కంఠ నెలకొంది. ప్రెజెంట్ ఇక్కడ ఎంపీగా పోచా బ్రహ్మానందరెడ్డి ఉన్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో నంద్యాల ఎంపీ అభ్యర్థి బరిలో ఇద్దరు వ్యక్తుల పేర్లు గట్టిగానే వినపడుతున్నాయి. byreddy siddharth reddy, సినీ నటుడు అలీ. వచ్చే ఎన్నికల్లో గెలిచి మరోసారి అధికారంలోకి రావాలని భావిస్తున్నారు సీఎం జగన్. ఈ నేపథ్యంలో పలు పార్లమెంటు, అసెంబ్లీ నియోజకవర్గాల్లో గెలుపు గుర్రాల కోసం అన్వేషిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయా నియోజకవర్గాల్లో పలువురిని ఇప్పటికే మార్చారు. మార్చిన స్థానాల్లో కొత్త వారికి అవకాశాలు ఇస్తున్నారు. ఇలా ఇప్పటి వరకు తొమ్మిది జాబితాలను విడుదల చేశారు. ఈ క్రమంలో ప్రముఖ హాస్య నటుడు అలీని కూడా ఈసారి ఎన్నికల బరిలో నిలుపుతున్నారని టాక్ నడుస్తోంది. అలీని ముస్లింలు ఎక్కువగా ఉన్న నంద్యాల పార్లమెంటరీ స్థానం నుంచి బరిలోకి దుంపొచ్చని అంటున్నారు. ఈ మేరకు అలీకి జగన్ సీటు ఖరారు చేశారని ఒకటి రెండు రోజుల్లో ప్రకటిస్తారని అంటున్నారు. కర్నూలు లేదా నంద్యాల పార్లమెంటు స్థానాలను ఎంపిక చేసుకోవాలని అలీకి జగన్ ఆఫర్ ఇచ్చారని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో అలీ నంద్యాలను ఎంచుకున్నారని తెలుస్తోంది. మరో వ్యక్తిగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి నంద్యాల ఎంపీ టికెట్ కేటాయిస్తారనే వార్త కూడా చక్కర్లు కొడుతోంది. రాజకీయాల్లోకి అడుగుపెట్టిన అతి తక్కువ కాలంలోనే తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న byreddy siddharth reddy పార్టీ పట్ల, పార్టీ అధినేత వైఎస్ జగన్ పట్ల అమితమైన విధేయతను చూపడంలో ముందు వరుసలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే సీఎం టికెట్ కేటాయిస్తారని సిద్ధార్థ రెడ్డి ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. దీంతో పాటు నందికొట్కూరు నియోజకవర్గంలోనూ హేమాహేమీ నాయకులను ఢీకొని తాను మద్దతిచ్చిన అభ్యర్థిని భారీ మెజారిటీతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిపించుకోవడంలో సిద్ధార్థ రెడ్డి కీలక పాత్ర పోషించారు. ఒకప్పుడు రాయలసీమ ప్రాంతంలోనే మంచి పేరు పొందిన యువ నాయకుడిగా ఉన్న byreddy siddharth reddy ఇప్పుడు రాష్ట్రంలోనే తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ను సెట్ చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా యూత్ లో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న సిద్ధార్థ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో చట్టసభల్లో గళం వినిపించాలని ప్రత్యక్ష పోరుకు సై అంటున్నారు. అధికారంలో మనవాడు ఉండటం కన్నా మనమే ఉండాలన్న లక్ష్యంతో ఎమ్మెల్యేగా కానీ కుదరకపోతే ఎంపీగానైనా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేసేందుకు byreddy siddharth reddy సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే సిద్ధార్థ రెడ్డికి కానీ అలీకి కానీ నంద్యాల ఎంపీ టికెట్ కేటాయించలేదు వైసీపీ అధిష్టానం. ప్రెజెంట్ నంద్యాలలో ఉన్న సిట్టింగ్ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి ఈసారి కూడా తనకే టికెట్ కేటాయించాలని పట్టుపట్టారు. ఆయన అభ్యర్థనను సీఎం జగన్ కూడా అంగీకరించారని, బ్రహ్మానందరెడ్డికే ఎంపీ టికెట్ కేటాయిస్తారని సమాచారం. మొత్తానికి చూస్తే వైసీపీ అధిష్టానం మళ్లీ నంద్యాల పార్లమెంటు స్థానం బ్రహ్మానందరెడ్డికే ఖాయం చేస్తుండటంతో బ్రహ్మానందరెడ్డి అనుచరులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
Please subscribe dot news.